మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ముఖ్య అతిథిగా హాజరై పాలకవర్గానికి శుభాకాంక్షలు తెలిపారు. Chairman Dasari Prem Chand, vice chairman ఆరిఫ్లు వీరితో పాటు పాలకవర్గం మొత్తం ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నూతనంగా నియమింపబడిన పాలకవర్గం ఎలాంటి రాగద్వేషాలకు లొంగకుండా రైతులకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి రైతుల కష్టాలు తీరుస్తూ మార్కెట్ యార్డ్ అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
కొద్దిగా వెనక రండి సార్. దీపయ్య కాడికి వెళ్ళండి సార్. దీపయ్య.
కార్యకర్తలు కానీ ప్రత్యేక కార్యకర్తలు ప్రతి ఒక్కరు చెప్తాను, కులం మతాలతో సంబంధం లేదు. మీకు అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి, అవసరాన్ని బట్టి, ఉన్న రిజర్వేషన్లు బట్టి మీరు చిన్నోళ్ళ పెద్దోళ్ళ సమస్య లేదు. మీ గుడిసుందా ఇల్లుందా చూడ, కష్టపడడా పనిచేస్తే కష్టపడి పనిచేస్తే తత్వం ఉందా చూడ తప్పితే మిగతా ఏవి నాకు లెక్కలు కావు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు మీ అందరూ చెప్తాను, ధైర్యంగా గుండె చేసి చూసుకోండి. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మీకు మీ కుటుంబాలకు నియోజకవర్గానికి పెద్ద దిక్కు నేను ఉన్నా తప్పకుండా చెప్తాను, ఎవరికి ఏ కష్టం నష్టం రాకుండా చూసుకునే బాధ్యత నాది. డిసెంబర్ 3 తారీఖు నాడు ఎన్నికైతే డిసిఎంఎస్లు కానీ ఇంకే సంస్థలు కానీ ఎవరు కొన్నా కూడా క్వింటల్కు 10 నుంచి 12 కిలోల చొప్పున దోసుకుంటారు. ఈ దోపిడీ ఆగాలి అని చెప్పి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. నాకు రేపటి నుంచి ఒక అది అయిపోయిన తర్వాత పేమెంట్ కూడా అంతకుముందు 3 నెలలకు వస్తుందో తెలియదు, 4 నెలలకు వస్తుందో తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎంత వస్తుందో తెలియదు, ఎకంటే పడ్డాకనే లెక్కలు. అటువంటి పరిస్థితి నుంచి పోయింది. ఇవాళ మీరు ఒకసారి జోకిన తర్వాత మీకు ఇచ్చే స్లిప్ ప్రకారం పేమెంట్ 2-3 రోజుల్లో ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడైనా కొన్ని ఇంతకుముందు చెప్పినట్టు తిమ్మని చెప్పినప్పుడు టెక్నికల్ సమస్యలు ఏమైనా వచ్చినప్పుడు తప్పితే 2-3 రోజులు మ్యాక్సిమం 4 రోజుల కన్నా ఎక్కువ పడతలేదు. ఇవాళ వారం రోజుల కన్నా ఎక్కువ పేమెంట్ లేదు. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం 9 సంవత్సరాల ఒక్కనాడు కూడా 60 రోజుల కన్నా ముందు పేమెంట్ ఇవ్వాలి. ఒక్క పేమెంట్ కూడా 60 రోజుల కన్నా ముందు ఇవ్వాలి. ఈ 60 రోజుల తర్వాత ఎప్పుడనేది వాళ్ళ అదృష్టం. డబ్బులు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.